నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి విడదల రజని వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ ఒక ర్యాలీలో పాల్గొన్నది చిలకలూరుపేటలో. మరి ఆమె ఎంట్రీతో అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న ముస్లింలు అందరూ కూడా రెండు వర్గాలుగా విడిపోయారంట. మరి ఎందుకు విడిపోయారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, వక్ఫ్ సవరణ బిల్లు పైన వైసీపీ ఏ విధంగా ప్రవర్తించిందో అందరూ చూసిందే. లోక్సభలో ఒక విధంగా, రాజ్యసభలో ఒక విధంగా. మరి మొత్తానికి ఇదిలా ఉంటే మరి చిలకలూరుపేటలో జరిగినటువంటి నిరసన వ్యక్తం చేసే ర్యాలీలో విడదల రజనీ గారి ఎంట్రీతో అక్కడ ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ర్యాలీలో ముస్లింలందరూ కూడా రెండు వర్గాలుగా విడిపోయారని చెప్పి మనకి పలు వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, ఆమె ఎంట్రీ ఏంటి, రెండు వర్గాలుగా విడిపోవడం ఏంటి, మీరేమంటారు?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వంద్వ వైఖరి, రెండు విధాలుగా ప్రవర్తన. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సాక్షి ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారిది ఆ బిల్డింగ్ ఎక్కడుంది అంటే వక్ఫ్ భూములు అనేది ఇప్పుడు అందరం వింటున్నాం. మరి అతను వాళ్ళకు సంబంధించిన భూముల్లో ఇతను బిల్డింగ్ కట్టుకోవటం, ఒకవైపు లోక్సభలో రాజ్యసభలో ఒకవైపు మద్దతు ఇచ్చారు, ఇంకో చోట మద్దతు ఇవ్వకుండా ఉన్నారు. మరి అక్కడ కూడా రెండు రకాలుగా వాళ్ళ ప్రవర్తన. అదేవిధంగా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాం వ్యతిరేకంగా, దీని మీద అక్కడ మేము ఇది కోర్టులో కేసు వేసామన్నట్లుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే వీళ్ళవన్నీ కూడా ఇలానే ఉంటాయి డ్రామాలు, ఏ విధంగానైనా సరే. ఇప్పుడు చూసాంగా ఈవిడేం చేస్తుంది విడదల రజనీ గారు చిలకలూరుపేటలో, అసలు ఈవిడకి ఆహ్వానమే లేకుండా వక్ఫ్ బిల్లులకు సంబంధించి వాళ్ళు వ్యతిరేక పోరాటం ఏదో జరుగుతూ ఉంటే దాంట్లో పార్టిసిపేట్ చేస్తానని వెళ్ళింది. అక్కడ వాళ్ళు వెంటనే మీరు రావటానికి వీల్లేదు ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు కొంచెం అక్కడ వాగ్వివాదం జరిగిన తర్వాత పోలీసులు ఎంటర్ అయ్యారు. నిజంగానే ఈవిడ ఇక్కడ ఉంటే కొంచెం గొడవలు జరిగేటట్లు ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే వెళ్ళిపోండి అని కూడా చెప్తే పోలీసులను కూడా రెచ్చగొట్టే ధోరణితోటి కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేస్తారో చేసుకోండి అని వాళ్ళని కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం, ఆవిడ మాట్లాడే విధానం కూడా అక్కడ కొంత ఇబ్బందికరంగా పరిస్థితి ఏర్పడింది. ఇంకా దీంతో అక్కడ ఉన్న అప్పటి వరకు ఐకమత్యంగా ఒకటే ర్యాలీగా వెళ్తున్న ఏదైతే వాళ్ళు చేస్తున్నారో పోరాటం ముస్లింలు, అది రెండు వర్గాలుగా చీలిపోవటం. అంటే ఇక్కడ మనకేం కనిపిస్తుందంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళల్లో ఐకమత్యాన్ని చెడగొడుతున్నారు, వాళ్ళ ఐకమత్యం లేకుండా చేస్తున్నారు. ఏ విధంగానైనా సరే వాళ్ళల్లో వాళ్ళకి ఇబ్బంది. మొన్న ఏదైతే రాప్తాడుకు వెళ్ళాడో అక్కడ కూడా అదే జరిగింది. వాళ్ళల్లో వాళ్ళకున్న కుట్రలతో అతను చనిపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అక్కడ ఏం ప్రచారం చేస్తున్నారు, టీడీపీ వాళ్లే చంపేశారు ఇతన్ని అని. ఆ లింగమయ్య ఫ్యామిలీని పలకరించడానికి వెళ్ళినప్పుడు ఇతను సహాయ సహకారాలు ఏమీ చేయడు, ఒక్క రూపాయి బయటికి ఇవ్వడు, వాళ్ళకి ఏది మోరల్ సపోర్ట్గా ఉండడు. మనం ఎన్నో చూసాం పార్టీ అధికారంలో రాకముందు నుంచి అప్పుడు కూడా వట్టి మాటలే కానీ ఎవరికైనా ఏదైనా ఇదిగో ఈ సహాయం చేశామనేది ఒక ట్రస్ట్ కానీ ఏది ఉండదు వాళ్ళకి. మరి అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు ప్రజల కోసం అంటే ఈ విధంగా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, మద్దతు ఇస్తున్నామని పాల్గొనటం, వాళ్ళు మద్దతు ఇచ్చారా లేదు, రెండు కూడా ముస్లిం వర్గాలుగా చీలిపోవటం, మరి ఆ విధంగా వాళ్ళు ర్యాలీ చేయటం, ఇదంతా చూస్తూ ఉంటే ప్రజల్లో కూడా ఒకటే ఆలోచన, వాళ్ళు వద్దని వాదించారు, వాదించినప్పుడు వాళ్ళల్లో వాళ్ళకే విభేదాలు సృష్టించే విధంగా ఈవిడ ప్రయత్నం అక్కడ. మరి క్లియర్ కట్గా వీళ్ళ డ్రామాలేంటి వీళ్ళేంటి మనకు అర్థమైపోతుంది.
ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లు విషయం అనే కాదు, చాలా విషయాల్లో మనం చూసాం. ఎస్సీ వర్గీకరణ పైన కూడా వైసీపీ అనేది ఒక స్టాండ్తో నిలబడట్లేదు, ద్వంద్వ వైఖరి మీరు అన్నట్టుగా ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తుంది. ఎందుకని అలా? అసలు పార్టీలకు కావాల్సిందే ఒక స్టాండ్ మీద నిలబడడం, అలాంటిది వైసీపీ పాటించట్లేదు. మీరేమంటారు?
వైసీపీ స్టాండ్ ఏంటంటే విభజించు పాలించు, వాళ్ళది అదే ఉంది. వాళ్ళకి ఎంతసేపటికి వాళ్ళ ఏకైక ఎజెండా ఏంటంటే వర్గ విభేదాలు సృష్టించాలి. ఇప్పుడు మనం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలను జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 చెప్తూ ఉండి ఏం చేశారు ఆయన? ఏం చేశారంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ గారిని చూసాం, డాక్టర్ అనితారాణి గారిని చూసాం. అనితారాణి గారి పరిస్థితి ఏంటి? ఎంత ఘోరంగా ఆవిడ చివరికి నేను వాష్రూమ్లోకి వెళ్ళినా కూడా నన్ను ఫోటోలు తీశారు లోపల అని చెప్పేసి ఏడ్చిన వైనం ఆ రోజున. మరి అక్కడ ఎవరు ఒక ఎంపీ ఎవరున్నారు ఆ రోజున? ఆయన కూడా దళిత వర్గానికి చెందిన నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో జరిగినాయి అవన్నీ కూడా. మరి నా ఎస్సీలు నా ఎస్టీలు అన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీల మీద ఎస్టీల మీద ఎలాంటి దాష్టికం, ఇదంతా కూడా ఎంత దారుణమైన సిచ్యువేషన్స్. మరి మనం చూస్తే ఎమ్మెల్సీ అనంతబాబు, మరి అతన్ని ఏం చేశాడు? ఒక దళిత డ్రైవర్ ఏదైతే ఉన్నాడో అతని దగ్గర పనిచేసే అతన్ని, అతను తను చేసేవన్నీ కూడా ఎవరంటే ఆ చనిపోయిన డ్రైవర్ తండ్రి చెప్పిన మాటలు, ఇతని దగ్గర సొంతంగా కష్టపడి సంపాదించిన సొమ్ము ఒక్కటి కూడా లేదు, గంజాయి అన్నీ కూడా స్మగ్లింగ్ చేస్తాడు, అవన్నీ కూడా మా అబ్బాయికి తెలుసు కాబట్టి మా అబ్బాయిని చంపే ప్రయత్నం చేశాడు అని. మరి ఈ విధంగా వీళ్ళంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే ఈ విధంగా ఎస్సీల మీద ఎస్టీల మీద దాష్టికానికి దిగి వాళ్ళకి ఓట్లు మాత్రం వాళ్ళ నుంచి కావాలి, సీట్లు మాత్రం వాళ్ళ నుంచి కావాలి. మరి ఈ రోజున వాళ్ళపై ఏం ప్రేమ కురిపించారంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకి వీళ్ళ సపోర్ట్ లేదు, వక్ఫ్ బిల్లుకి సపోర్ట్ లేదు, కానీ వాళ్ళు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నామని చూపిస్తూ ఉంటారు. కానీ ద్వంద్వ వైఖరి ప్రతి ఒక్క చోట అదే జరుగుతుంది. మరి నిన్న చూస్తే వాళ్ళు ఇక్కడ కులాలు మతాలు టార్గెట్గా చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా. మనం చూసాం తిరుమల తిరుపతి దేవస్థానం గోవులకు సంబంధించింది, మరి అదంతా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, మరి అవన్నీ కూడా ఈ రోజున బయటకు రాబోతున్నాయి. ప్రతి ఒక్కటి ఏది కూడా ఈ రోజున ప్రజలు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, అంతకుముందు అయితే ఓకే ఏదో జరిగింది అనుకునేవాళ్ళు, కానీ ఈ రోజున అంత ఈజీగా తీసుకునే విషయాలు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మన పాస్టర్ ప్రవీణ్ మరణం కానివ్వండి, నిన్న చూస్తే వక్ఫ్ బిల్లు, ఈ రోజున గోవుల మరణాలు, ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ వీళ్ళు ఏదో చేయబోతున్నారు, రాష్ట్రంలో ఏదో అల్లకల్లోలు. మనం చూసాం స్టార్టింగ్లోనే విజయవాడకు వరదలు వచ్చినప్పుడు ఏం జరిగిందో, ఒక్కసారిగా బోట్లన్నీ వచ్చేసి అక్కడున్న ఒక పెద్ద పిల్లర్ని ఏదైతే దాన్ని ఢీ కొట్టించటం, ఆ విధంగా అక్కడ బ్రిడ్జి బ్రేక్ అయిపోతే వరద వచ్చేస్తుంది. మరి ఈ విధంగా ప్రజల్ని సర్వనాశనం చేద్దామనే ఆలోచనే కానీ వాళ్ళకు మంచి చేద్దాం ఆలోచన వీళ్ళకి ఎక్కడుంది? కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏకైక ఎజెండా ఏంటి అంటే ఏదో ఒక విధ్వంసాన్ని సృష్టించాలి. అది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిందని లేకపోతే పోలీసుల నిర్లక్ష్యం వల్ల జరిగిందనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇదే వాళ్ళ మనస్తత్వం, ఆలోచన విధానం ఇదేనని క్లియర్ కట్గా అర్థమైపోతుంది మనకి.
మరి వైసీపీకి ఒక స్టాండ్ అంటూ లేదని, వారి ఆదర్శం విభజించు పాలించు అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you.
నమస్తే.